Hello friends, welcome back to our channel. పాక్లో మరో ఉగ్రదాడి జరిగింది. ఖైబర్ పఖ్తూన్ఖ్వాలోని బన్ను ప్రాంతంలో ఉన్న చెక్పోస్ట్పై టెర్రరిస్టులు దాడికి పాల్పడ్డారు. ఈ ఘటనలో 8 మంది పాక్ సైనికులు ప్రాణాలు కోల్పోయినట్లు ఇంటర్ సర్వీసెస్ పబ్లిక్ రిలేషన్స్ విభాగం మంగళవారం వెల్లడించింది. గత వారం తెల్లవారుజామున బన్ను కంటోన్మెంట్పై 10 మంది ఉగ్రవాదులు దాడి చేశారని తెలిపింది. టెర్రరిస్టులు కంటోన్మెంట్లోని ప్రవేశించడానికి భద్రతా బలగాలు అడ్డుకున్నాయని, ఈ క్రమంలోనే పేలుడు పదార్థాలతో కూడిన వాహనాన్ని చెక్పోస్టు గోడకు బలంగా ఢీకొట్టారని పేర్కొంది. దీని కారణంగా గోడ కొంత భాగం కూలిపోయి పక్కనే ఉన్న సైనికులు మరణించారని తెలిపింది. అయితే 10 మంది ఉగ్రవాదులు కూడా మరణించినట్టు తెలుస్తోంది. ఈ దాడి వెనుక ఆఫ్ఘనిస్తాన్కు చెందిన హఫీజ్ గుల్ బహదూర్ గ్రూప్ ప్రమేయం ఉన్నట్లు పాక్ సైన్యం ఆరోపిస్తోంది. ఈ బృందం తెహ్రీకీ తాలిబాన్ సంస్థకు అనుబంధంగా ఉందని, గతంలోనూ అనేక సార్లు పాక్ లోపల ఉగ్రవాద దాడులకు ఆఫ్ఘనిస్తాన్ నుంచి ప్లాన్ చేసినట్టుగా తెలుస్తోంది. కాగా ఇటీవల పాక్లో వరుస ఉగ్రదాడులు జరుగుతున్న విషయం తెలిసిందే. గతంలో తాలిబాన్ల ఆక్రమణలో ఉన్న ఆఫ్ఘనిస్తాన్పై పాకిస్తాన్ విరుచుకుపడింది. వైమానిక దాడులతో ఆఫ్ఘన్ భూభాగాన్ని వణికించింది. ఆఫ్ఘనిస్తాన్లోని 2 ప్రాంతాలపై ఎయిర్ స్ట్రైక్స్ చేసిన పాక్ మొత్తం 8 మందిని బలి తీసుకుంది. ఇందులో 5 మహిళలు కాగా మరో 3 చిన్నారులు ఉన్నారు. ఆఫ్ఘనిస్తాన్